Welcome to my channel. ఉల్లిపాయను కోస్తే మనమందరం ఏడుస్తాం అని అందరికీ తెలుసు. కానీ ఎందుకు అలా ఏడుస్తాం? ఇప్పుడే తెలుసుకుందాం రండి. ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి మరియు ఐస్‌క్రీమ్ ఈ నలుగురు మంచి స్నేహితులు. ఒకరోజు ఈ నలుగురు కలిసి సినిమా చూడ్డానికి బయలుదేరి వెళ్తుండగా దారి మధ్యలో ఒక బజ్జీల వ్యాపారి పచ్చిమిర్చిని తీసుకుని తన బజ్జీ పిండిలో కలిపి బజ్జీ వేసేస్తాడు. పచ్చిమిర్చి చనిపోయినందుకు టమాటో, ఉల్లిపాయ ఇంకా ఐస్‌క్రీమ్ చాలా బాధపడి ఏడుస్తారు. ఉల్లిపాయ, టమాటో ఇంకా ఐస్‌క్రీమ్ చాలా బాధపడుతూ సినిమా థియేటర్ చేరుకుంటారు. తర్వాత సినిమా థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు ఒక భారీ మనిషి టమాటో పైన కూర్చుండిపోతాడు. అతని బరువుకి టమాటో కూడా పగిలిపోయి చనిపోతుంది. టమాటో చనిపోయినందుకు ఉల్లిపాయ ఇంకా ఐస్‌క్రీమ్ కలిసి ఏడుస్తారు. సినిమా అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు ఎండ బాగా ఎక్కువగా ఉండడంతో ఐస్‌క్రీమ్ కొద్ది కొద్దిగా మొత్తం కరిగిపోతుంది. ఐస్‌క్రీమ్ కోసం ఉల్లిపాయ చాలా బాధపడుతుంది. ఇక చేసేది ఏమీ లేక ఉల్లిపాయ ఇంటికి వెళ్తుండగా దానికి చాలా బాధ కలుగుతుంది. ఒక కొండపైకి ఎక్కి అక్కడి నుంచి దూకేద్దాం అని బయలుదేరుతుంది. బోరు బోరున ఏడుస్తూ కొండ ఎక్కుతూ ఉంటుంది. మార్గ మధ్యలో ఉల్లిపాయకి సాక్షాత్తు ఆ పరమశివుడు ప్రత్యక్షమై కనిపిస్తాడు. తన బాధను చూడలేక, ఉల్లిపాయ ఏమైంది, ఎందుకింత బాధపడుతున్నావు? స్వామి పరమేశ్వర, నీ దర్శన భాగ్యం వల్ల నా జన్మ తరించింది. కానీ ఇప్పుడు నా జీవితం మీద ఆశ లేదు. నన్ను నీలో కలుపుకో తండ్రి అని ఏడుస్తుంది. ముందు ఏం జరిగిందో చెప్పు, పరిష్కార మార్గం నేను చూపిస్తా. పరమేశ్వర, మేం నలుగురు స్నేహితులం. టమాటో, పచ్చిమిర్చి, ఐస్‌క్రీమ్ మరియు నేను. మేం నలుగురం సినిమా చూడ్డానికి బయలుదేరి వెళ్ళాం. మార్గ మధ్యలో ఒక బజ్జీ వేసే వ్యాపారి పచ్చిమిర్చిని తీసుకుని తన బజ్జీల పిండిలో వేసి మిర్చి బజ్జీని వేసేశాడు. పచ్చిమిర్చి చనిపోయినందుకు నేను, టమాటో ఇంకా ఐస్‌క్రీమ్ చాలా ఏడ్చాం. సినిమా చూస్తుండగా ఒక భారీ మనిషి టమాటో పైన కూర్చున్నాడు. టమాటో ఆ బరువుకి పగిలిపోయి మరణించింది. అప్పుడు నేను ఇంకా ఐస్‌క్రీమ్ టమాటో కోసం చాలా ఏడ్చాం. సినిమా అయిపోయిన తర్వాత ఇంటికి వస్తున్నప్పుడు ఆ ఎండలో ఐస్‌క్రీమ్ కూడా మొత్తం కరిగిపోయి తను కూడా మరణించింది. తన కోసం నేను ఏడ్చాను. ఎప్పుడో ఒకప్పుడు నేను కూడా మరణిస్తాను కదా, మరి నా కోసం ఏడవటానికి ఎవరూ లేరు.
వెంటనే ఆ పరమశివుడు, ఓ ఇదా నీ సమస్య, ఈ సమస్త భూమండలంలో ఎవరైతే నిన్ను కోసి చంపుతారో వారే నీ కోసం ఏడుస్తారు అని వరమిస్తాడు. అది విన్న ఉల్లిపాయ, నిజమా స్వామి, ధన్యుడను అని సంతోషిస్తుంది. చూసారుగా, ఉల్లిపాయ కోస్తే మనం అందరం ఎందుకు ఏడుస్తాము, ఇప్పుడు అర్థమైందా? కానీ ఉల్లిలో ఒక ప్రత్యేకత ఉంది. ఉల్లిపాయలు కోసి మనం ఏడ్చినప్పుడు మన కళ్ళలోని కలుషితాలు కన్నీళ్ళతో పాటు బయటకు వచ్చేస్తాయి. అందుకే పెద్దలు ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అంటారు.
Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఈ పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి.